కొంతమంది హిందూస్లలో దేవుడు వచ్చింది దేవుడు వచ్చింది అని అంటారు. అట్లనే మన క్రిస్టియన్ దాంట్లో కూడా కొంతమంది ప్రేయర్ చేసినప్పుడు పాస్టర్లు వాళ్ళ దాంట్లో ఇట్లా పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినాడు, ఇట్లా వాళ్ళు పరిశుద్ధాత్మతో ఇట్లా కొట్టుకుంటా ఉంటారు. అసలు అది పరిశుద్ధాత్మ అంటే ఏంది, అసలు అది ఏం అర్థం కావట్లేదు. అది వాళ్ళలో ఆత్మ వచ్చింది అంటే అట్లా కాదు బ్రదర్, పరిశుద్ధాత్మతో పడిపోతారు, దేవుడు ఇలా వాళ్ళలో దిగి వస్తున్నాడు అని ఇట్లా అంటున్నారు. అసలు అది ఏంది అసలు, అది తెలియాలి బ్రదర్ నాకు, అది నా క్వశ్చన్.
రైట్, ఓకే. క్రైస్తవులకట పరిశుద్ధాత్మ వచ్చిందట. ఏమొచ్చిందట? పరిశుద్ధాత్మ వచ్చింది అట, పరిశుద్ధాత్మ దిగింది అట, మీద పడిందట అనేది సర్వసాధారణంగా ఎక్కువ క్రైస్తవులు వాడే భాష. అది అసలు క్రైస్తవులు వాడాల్సిన భాషే కాదు. పరిశుద్ధాత్మ వచ్చింది, పరిశుద్ధాత్మ దిగింది, పరిశుద్ధాత్మ దూరింది, పరిశుద్ధాత్మ వాలింది, నో, అసలు ఆ టెర్మినాలజీ తప్పు. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి. తండ్రి ఎలాగో యేసుక్రీస్తు కూడా ఎలాగో వ్యక్తో, పరిశుద్ధాత్మ కూడా ఒక వ్యక్తి. అందుకే యేసుక్రీస్తు సెలవిచ్చాడు, నేను వెళ్ళి ఆయనను అనగా సత్యస్వరూపి అయిన ఆత్మను నేను మీ దగ్గరకు పంపిస్తాను, ఆయన వచ్చి మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. దిగా నడిపిస్తాడు అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి. యేసులాగే ఆయన కూడా ఒక వ్యక్తి. ది దా దూరింది, వాలింది, పడింది, మీద, ఇవన్నీ తప్పుడు మాటలు. ఇది క్రైస్తవులకు అజ్ఞానంతో మాట్లాడే మాటలు. నెంబర్ టూ, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు అన్నప్పుడు సర్వసాధారణంగా మనలో ఎక్కువ మంది చూసేది ఏమిటంటే వాళ్ళు ఊగిపోవడం, పిచ్చి పిచ్చిగా చప్పట్లు కొట్టేయడం. నేను చాలా సందర్భాలు చూశాను, వాళ్ళ పాపం చెంగు కూడా జారిపోతూ ఉంటుంది, పట్టించుకోరు. అటుపక్క బ్రదర్స్ ఉంటారు, ఇటుపక్క సిస్టర్స్ ఉంటారు, వీళ్ళు జంప్ చేస్తూ ఉంటారు, వాళ్ళు జంప్ చేస్తూ ఉంటారు. కాసేపు అయ్యేసరికి వీళ్ళేమో ఇటుపక్క వస్తారు, వాళ్ళేమో అటుపక్క వస్తారు. No, this all are there, సంఘాల్లో జరుగుతున్నాయి. దయచేసి గమనించండి. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడినప్పుడు ఆ వ్యక్తి తన కంట్రోల్లో ఉంటాడు. ఎందుకంటే దేవుడు మనకు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనే ఇచ్చెను. కానీ ఏ ఆత్మనట? ఏ ఆత్మను? ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనే ఇచ్చాడు. అనగా మనం దేవుని ఆత్మను కలిగి ఉన్నప్పుడు డెఫినెట్ గా మనం నిగ్రహం కలిగి ఉంటాం, సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉంటాం. కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చప్పట్లు కొట్టడం, కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా డ్యాన్స్ చేయడం, కంట్రోల్ లేకుండా బిహేవ్ చేయడం, ఇది సహజంగా దేవుని యొక్క ఆత్మ చేత నింపబడిన వ్యక్తిలో కనిపించే లక్షణాలు కాదు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆయన అల్లరికి కర్త కాదు. మరి దేనికి కర్త? క్రమశిక్షణకు కర్త, డిసిప్లిన్కి కర్త, సెల్ఫ్ కంట్రోల్కి కర్త. సో ఎక్కడైనా ఇటువంటి గలిబిలు మీరు చూసినప్పుడు, ఇది కంట్రోల్ లేకుండా ఎవరైనా ప్రవర్తిస్తున్నప్పుడు చూసినప్పుడు అది వాక్యమునకు విరుద్ధం. This is very important thing. మనం ఎవరిని విమర్శించటం లేదు, ఎవరి గురించి మనం విమర్శ చేస్తూ మాట్లాడట్లేదు, కానీ బైబిల్లో ఏముందో అది మనం పంచుకుంటున్నాం.